హలో నమస్తే, journalist ynr. Andhra Pradesh రాజకీయాల్లో రాజకీయ పార్టీలు కులాల వారీగా విడిపోయారు అంటూ చర్చ జరుగుతోంది. ఆ స్థాయిలో ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా చూస్తూ ఉన్నాం. అయితే రెండు మూడు ప్రధానమైన కులాల మధ్య ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సందర్భంగా చర్చ ఎప్పుడూ ఉంటుంది. బట్ ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రధానంగా జరిగిన చర్చ యాదవుల ఓట్లకు సంబంధించి. గతంలో కాపులకు సంబంధించిన ఓట్లు, దానికి సంబంధించిన చర్చ చూసాం. సో కూటమిలో కాపులకు సంబంధించిన ఓట్లు ఆ చర్చ పక్కన పెడితే యాదవుల ఓట్లకు సంబంధించిన చర్చ చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 26 లక్షల మందికి పైగా యాదవ ఓటర్లు ఉన్నారు. వీళ్ళంతా ఎవరికి ఓటు చేశారు అనేది ఇప్పుడు చర్చ. న్యాచురల్గా సాంప్రదాయంగా వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన హార్డ్ కోర్ ఓటర్స్గా ఉన్నారు. ప్రధానంగా వాళ్ళ పాపులేషన్ ఎక్కువగా ఉండే పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం లాంటి చోట్ల, ఈవెన్ తిరుపతి లాంటి చోట్ల, మిగతా ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లోనూ చాలా గణనీయంగా ఓట్లను కలిగి ఉన్నారు. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీకి ట్రెడిషనల్ ఓటర్స్గా ఉన్నారు. దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీని వెన్నంటి ఉన్నారు. సో ఈ పర్టికులర్ నేను ఇంతకుముందు చెప్పినట్టు పశ్చిమ గోదావరి, కృష్ణా, ప్రకాశం, గుంటూరు ఈ 4 జిల్లాల్లో కూడా కమ్మ సామాజిక వర్గంతో పాటు యాదవ సామాజిక వర్గం, ఈ రెండు సామాజిక వర్గాలు తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓటర్స్గా ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి చేసిన సోషల్ ఈక్వేషన్లో భాగంగా ఈసారి ఈ 4 జిల్లాల్లో ఆ సామాజిక వర్గాన్ని తెలుగుదేశం పార్టీ నుంచి వెనక్కి తన వైపు తిప్పుకునే ప్రయత్నం చాలా బలంగా జగన్మోహన్ రెడ్డి చేశారు. సో బయట మిగతా పాలిటిక్స్ అన్ని మనం మాట్లాడుతున్నాం, కానీ సోషల్ ఈక్వేషన్లో భాగంగా ఆయన చేసిన ఈ ఎఫర్టు ఏ స్థాయిలో ఉంటుంది, ఏ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బెనిఫిట్ అవుతుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. కూటమిగా మూడు పార్టీలు కలిసి ప్రజల దగ్గరికి వెళ్తున్న క్రమంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు లక్ష్యంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటుని తమ వైపు తిప్పుకోవడానికి సంబంధించిన ప్రయత్నం కూటమి చేస్తూ వచ్చింది. న్యూట్రల్ ఓటర్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం కూటమి చేస్తూ వచ్చింది. బట్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చేసింది traditional Telugu Desam party core vote బ్యాంక్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు. టీడీపీకి సంబంధించిన ట్రెడిషనల్ స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్కి చిల్లు పెట్టి అక్కడ నుంచి తాను ఓట్లు తీసుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశారు. సో ఈ ప్రయత్నం ఏ స్థాయిలో వర్కౌట్ అవుతుంది అనే దానిపైన ఈ 4 జిల్లాల్లో ఫలితాలు ఖచ్చితంగా ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకి మనకి ఏలూరు పార్లమెంట్ తీసుకుంటే అది దశాబ్దాలుగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అక్కడ ఎంపీగా ఎన్నికవుతూ వస్తున్నారు. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని బరిలో దించారు. సో వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు గణనీయంగా ఉన్న నేపథ్యంలో ఏలూరు పార్లమెంట్ స్థానాన్ని ఆయన యాదవులకు ఇవ్వడం ద్వారా తెలుగుదేశం పార్టీ కూడా కంపల్సరీ అదే సామాజిక వర్గానికి ఆ సీట్ని ఇవ్వాల్సిన పరిస్థితిని క్రియేట్ చేశారు. సో ముందుగానే జగన్మోహన్ రెడ్డి అక్కడ సీట్ ఇవ్వడం వల్ల, తర్వాత టీడీపీ సీట్ ఇవ్వాల్సిన పరిస్థితి రావడం వల్ల న్యాచురల్గానే ఫస్ట్ సీట్ ఇచ్చిన అభ్యర్థి వైపు, సో ఫస్ట్ అటువంటి ఎఫర్ట్ చేపట్టిన జగన్మోహన్ రెడ్డి వైపు, జగన్మోహన్ రెడ్డి నిర్ణయం వైపు యాదవులు ఉన్నారు అంటే చర్చ జరుగుతుంది. ఒక పక్క కృష్ణా జిల్లాకు సంబంధించి చూస్తే కృష్ణా జిల్లాలో కూడా మైలవరం లాంటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు బాగా పట్టున్న ఆ సామాజిక వర్గం వల్లే ఏ పార్టీ నుంచైనా ఎలక్ట్ అవుతూ వస్తున్నా మైలవరం నియోజకవర్గంలో ఒక స్థానిక సంస్థల ప్రతినిధిగా ఉన్న యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారు. సో అది కూడా ఒక గ్రేట్ మూవ్గా యాదవ్ చూస్తున్నారు. సో దశాబ్దాలుగా అక్కడ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తూ వస్తున్న సామాజిక వర్గం కూడా సో తమ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి న్యాచురల్గా అటు ర్యాలీ అవడానికి సంబంధించిన అవకాశం కనబడుతుంది. అటు ర్యాలీ అయ్యారంటే అక్కడ తెలుగుదేశం పార్టీకి చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగే అవకాశం కనబడుతుంది. పర్టికులర్గా ఆ ఒక్క నియోజకవర్గానికే పరిమితం కాకుండా మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా అది ఒక చర్చకు దారితీసే అవకాశం కనబడుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా దానిపైన చాలా తీవ్రమైన చర్చ ఉంది ఆ పర్టికులర్ సామాజిక వర్గంలో. సేమ్ టైం గుంటూరు జిల్లాకు సంబంధించి గుంటూరు జిల్లాలో 2 జనరల్ ఎంపీ స్థానాలు ఉంటే ఒక చోట కాపు అభ్యర్థిని గుంటూరు నుంచి రోశయ్య గారిని, నరసరావుపేట నుంచి యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన అనిల్ కుమార్ యాదవ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరిలో దించింది. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ బరిలో దిగడం వల్ల మొత్తం జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లోనూ ఆ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఎంతో కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చింది లాంటి చర్చ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. సేమ్ టైం ప్రకాశం జిల్లాకు సంబంధించి కనిగిరి లాంటి చోట్ల యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు టికెట్ ఇచ్చారు. సో అక్కడ కూడా ఆ జిల్లాలో కూడా దానికి సంబంధించిన ఇంపాక్ట్ ఉంటుంది లాంటి చర్చ జరుగుతుంది. So hard core Yadav vote bank ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి ఉందో ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఓటు బ్యాంక్ని కొల్లగొట్టే ప్రయత్నం, ఆ ఓటు బ్యాంక్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేసింది. సేమ్ టైం తెలుగుదేశం పార్టీ కూడా, తెలుగుదేశం పార్టీ గుంటూరు జిల్లాకు సంబంధించి జంగా కృష్ణమూర్తిని తమ పార్టీలో తీసుకుంది. నిజానికి ఆయనకు టికెట్ ఇస్తారు అంటూ ప్రచారం జరిగింది, బట్ ఆయనకు టికెట్ ఇవ్వలేదు అక్కడ. సో కృష్ణా జిల్లాకు సంబంధించి పార్థసారథి గారిని ఆయన పెనమలూరు టికెట్ అడిగారు, ఆయన తీసుకెళ్లి న్యూజివీడులో టికెట్ ఇచ్చారు. సేమ్ టైం వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా కడప జిల్లాకు సంబంధించిన పుట్టా సుధాకర్ యాదవ్ గారి అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ టికెట్ ఇచ్చారు. అది కూడా టికెట్ చివరి నిమిషంలో అక్కడ టికెట్ కేటాయించడం, అక్కడ ఆల్రెడీ యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన మరో వ్యక్తికి టికెట్ ఇస్తామని ప్రకటించి ఆయనకి ఇవ్వకపోవడం, ఆయన వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి అడ్వాంటేజ్ని ఇస్తాయా డిసడ్వాంటేజ్ని ఇస్తాయా అనేది ఆసక్తి కలిగిస్తుంది. ప్రకాశం జిల్లాలో కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తికి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది. సో మొత్తంగా ఈ 4 జిల్లాల కేంద్రంగా యాదవ్ సామాజిక వర్గం కేంద్రంగా Telugu Desam party versus YSR Congress party war జరిగింది. జగన్మోహన్ రెడ్డి సెంటిమెంటల్గా చెప్తూ వచ్చిన మాట, నేను అర్జునుడిని, నేను అభిమన్యుడిని కాదు అంటూ చెప్తారు. సో మొత్తం మహాభారతంలో మిగతా వాళ్ళంతా పక్కనుంటే వాళ్ళందరినీ పాండవులుగా వీళ్ళంతా కలిసి ఫైట్ చేసినప్పటికీ అర్జునుడి సెంట్రిక్గానే మొత్తం ఫైటింగ్ జరుగుతుంటుంది. సో అర్జునుడికి అండగా ఉన్నది యాదవుడైన శ్రీకృష్ణుడు. సో ఇప్పుడు నాకు మీరంతా అండగా ఉండండి అనే ఒక మెసేజ్ని జగన్మోహన్ రెడ్డి నేను అర్జునుడిని అని చెప్పడం ద్వారా ఇచ్చారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వచ్చారు. సో ఈ ఈ ఫ్యాక్టర్, ఈ 4 జిల్లాలకు సంబంధించిన ఈ సామాజిక వర్గానికి సంబంధించిన ఫ్యాక్టరు ఆంధ్రప్రదేశ్లో విజేత ఎవరు అనేది నిర్ణయించడానికి సంబంధించిన అవకాశం ఖచ్చితంగా కనపడుతుంది. టీడీపీ హార్డ్ కోర్ ఓట్ బ్యాంక్ని హిట్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో హిట్ చేయగలిగారు, ఏ స్థాయిలో వాళ్ళ దగ్గర నుంచి ఓట్లను వెనక్కి తీసుకోగలిగారు అనేది ఇక్కడ విజేత ఎవరు అనేది నిర్ణయించే అవకాశం కనపడుతుంది.